హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా చక్కగా కూర్చున్నాను అనమాట, కాళ్ళు నొప్పులు వేస్తుంటే. ఇంకా ఇవాళ సండే కదా, నిన్న రాఖీ పౌర్ణమి, ఇవాళ సండే కాబట్టి నేను ఇవాళ పోచమ్మ బోనాలు చేసుకున్నాను అనమాట. ఇంకా వెనకాల చూడండి, మర్చిపోయినాను. సో వారాహి అని రెస్టారెంట్ సూపర్ ఉందన్నమాట. మినీ ఫంక్షన్ హాల్ ఉంది, రెస్టారెంట్ అనమాట. చూడండి అక్కడ కనబడుతుంది కదా. ఇంకా ఫుల్ లైటింగ్ అది. వాళ్ళ రెస్టారెంట్ ఓపెన్ అయింది. ఇంకా ఫుల్ పబ్లిక్ అనమాట. ఒకరోజు వెళ్ళాలి, ఆ వీడియో కూడా పెడతాను. ఒకరోజు వెళ్ళి వద్దాం అనుకున్నాం ఇంతకుముందే. సో మా ఏరియా దగ్గర పక్కనే కదా, ఇంకా మాకైతే లైట్ వెలుతురు అయితే సూపర్గా పడుతుంది. ఇంకా ఆ ఏరియా పోతే మాత్రం ఫుల్ లైటింగ్ అనమాట. ఇంకా ఇవాళ ఏం చేసిన అంటే పోచమ్మ పెట్టినా కదా, నా వెనకాల కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయి కదా, ముక్కలన్నీ గోడ మీద పెట్టినాయి, అవన్నీ ఇవాళ కొట్టినాయి అనమాట. ఒక రెండు మాత్రం దాచిపెట్టేసుకున్నాను, ఎందుకంటే చట్నీ చేయడానికి అని చెప్పేసి. ఇంకా ఇవాళ పోచమ్మని పెట్టుకున్నాం మా ఏరియాకి. మళ్ళీ రెడ్డి కాలనీలో కనకదుర్గమ్మ ఉంటే పోచమ్మ ఉంటుంది కదా, అక్కడ కూడా మేము ఫస్ట్ నుంచి చేస్తాం అనమాట. అంటే మా అత్తమ్మ మా అత్తమ్మ వాళ్ళ నుంచి కూడా రెండు దిక్కులు చేస్తాం అనమాట. కొత్త పోచమ్మ అంటే ఒకప్పుడు మొత్తము ఇట్లా మసూచి వచ్చి పెద్ద పెద్ద వస్తే మొక్కిండ్రట. ఇంకా పెద్ద ఇట్లా విజయవాడ కనకదుర్గమ్మకు మొక్కి, ఆ తల్లి మేము నిన్ను నెలకొల్పుకుంటామని మొక్కితే అప్పుడు అందరు తగ్గిందంట. సో చాలా నష్టం వచ్చిందట. అప్పుడు పెట్టిందనమాట ఆ టెంపుల్ని కనకదుర్గమ్మలో. అందులోనే ఆ ఏరియా వాళ్ళు పోచమ్మని పెట్టుకున్నారనమాట. రెడ్డి కాలనీ కనకదుర్గమ్మ అంటారు, చాలా పవర్ఫుల్ అనమాట. ఏది మొక్కినా అది అవుతుంది. ఇంకా చాలా చాలా బాగుంటుంది టెంపుల్. ఒకప్పుడు చూస్తే పాత మోడల్లో ఉండేది, ఇప్పుడంతా రెనోవేషన్ చేసిండ్రు, ఇంకా బాగుంది. ఒకరోజు అటు వెళ్తే నేను ఆ టెంపుల్ కూడా తీస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా ఏది మొక్కినా అది మాకైతే కరెక్ట్గా అవుతుంది అనమాట. ఇంకా అక్కడ కూడా చేస్తామన్నమాట ప్రతి ఇయర్. కాకపోతే అంతకుముందు బోనం ఉండేది అనమాట. మా పెద్దోళ్ళు అంటే మా విజయక్క వాళ్ళ మొన్న ఫంక్షన్కి వెళ్ళినా కదా, వాళ్ళేమో ఇటు సైడ్ పోచమ్మ చేసేది, మేము అటు సైడు చేసేది అనమాట. పోచమ్మకి అంటే మా వాడ వాళ్ళందరూ, మా వీధిలో వాళ్ళందరూ ఇంటింటికి కొన్ని కొన్ని బియ్యం వేస్తే అవన్నీ వండి మా అత్త వాళ్ళ అత్త తీసుకెళ్ళి అక్కడ పోచమ్మకు పెట్టొచ్చేది అనమాట. మేమేమో మా ఇంట్లో బియ్యం తీసుకెళ్ళి మా ఇప్పుడు మా విజయక్క వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినా కదా మనం, ఆ అత్తమ్మ ఆ అత్తమ్మకి మేము పోసేదన్నమాట. ఇటు ఒకరం అటు ఒకరం అని అట్లా చేసేదన్నమాట. ఇంకా తర్వాత మా అత్తమ్మ కూడా అట్లాగే చేసింది, నేను కూడా చాలా సంవత్సరాలు అట్లాగే చేసాను. ఇంకా తర్వాత ఇప్పుడు ఏమైందంటే ఒక త్రీ టూ ఇయర్స్ మాకు చుట్టూ వచ్చింది కదా, మా అత్తమ్మ చనిపోయింది, మా వాళ్ళు చనిపోతే అప్పుడు నేను చేయలేదన్నమాట. చేయొద్దు కదా బోనాలు, అందుకోసమని ఇక మా మా వీధిలో వాళ్ళు వాళ్ళే వెళ్ళి పెట్టుకొని వచ్చేదన్నమాట. ఇంకా అప్పటి నుంచి నేను చేయట్లేదు, ఇంకా రెండు సంవత్సరాల నుంచి నేను చేయట్లేదు. వాళ్ళు వాళ్ళే వరకు వాళ్ళే వెళ్ళి చేసుకొని వస్తున్నారు. మేము అట్లాగే ఇంకా నేను బోనం కూడా వండట్లేదు. ఇంకా బియ్యము అవి ఇచ్చి టెంకాయ కొట్టేస్తాము. ఇంకా కనకదుర్గమ్మకేమో కోడిని కోస్తాం అనమాట. ఇంకా ఇటు సైడ్ మాత్రం మా ఏరియాకి ఇక్కడ పోచమ్మకు వండి బోనం తీసుకెళ్తాం అనమాట. ఇంకా ఈ సంవత్సరం ఇంకా నాకు ఈ వంట అది చేసేసరికి కొంచెము చేత కాలేదు, నడవడానికి ఇబ్బంది అనిపించింది అనమాట. మళ్ళీ వెక్కి అక్కడ వరకు నడవాలి ఎందుకని చెప్పేసి ఇంకా మా సోనిను మా డాలి రాజు ఇంకా టీటు వీళ్ళు వెళ్ళి వెళ్ళి బోనం పెట్టేసి వచ్చిందనమాట. అటుని కనకదుర్గమ్మ రెండు దిక్కుల. కాకపోతే నేను మళ్ళీ ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను. అమ్మక్క నేను కూడా వెళ్ళేదాన్ని, మా లావణ్య వస్తే లావణ్య కూడా వచ్చేదంటే మా పెద్ద అమ్మ కూడా వచ్చేది. ఇంకా ఆమె రాలేదు, సరే లీవ్ అలా రాలేదనమాట. అంటే ఇవాళ ఒక్కరోజు లీవ్ వచ్చింది, అందుకోసం ఇక రానన్నది. అంటే ఇక సర్లే వద్దులే అని చెప్పేసి అన్నాం. ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇంకా మొత్తానికైతే పోచమ్మ మొక్క అయిపోయింది. ఇంకా నేను ఇవాళ ఏమేమి చేసినా అవన్నీ చూపిస్తాను, ఓకేనా? రండి. ఇప్పుడే లోపలికి వస్తాను. ఇంకా పూరి పాలక్ పన్నీర్ అనమాట, అది <laughs> చూస్తుంది. ఇది మా సోని కోసం అనమాట. ఇంకా ఎంతసేపు పడుకొని ఇప్పుడే లేచిండు, రెస్ట్ అనమాట. ఇంకా ఇదేమో మా అనురాధ పంపించింది, చాలా బాగుంది కదా ఇది ఇట్లా. సో పూరి పన్నీర్ ఇంతకుముందే చేసుకున్నాం అనమాట. పొద్దున పిండి కలిపెట్టినాం, ఇంకా చేయడానికి అవ్వలేదు, ఇక రైస్ అది ఇది వండేసి అది తిన్నాం, ఇంకా ఎందుకులే అని చెప్పేసి చేయలేదన్నమాట. ఇంకా మా ఊరిగాడు చూస్తుండు. సో ఆమెది కూడా అయిపోయింది, అంటే వాడిది కూడా తినడం అయిపోయింది. ఇంకా ఈరోజు వండిన ఏంటంటే ఇదిగోండి మా బోనం చిన్న దానిలో వండుతా అనమాట, ఇంతే ఇంకా. సో ఇదిగోండి ఇది ఇంకా కొంచెం ఉంది ఇట్లా. సో ఫ్లాష్ వస్తుందా చూద్దాము, రావట్లేదు కదా, ఎంత ఉంది. సో ఎంత చిన్న దానిలో వండేస్తాను అనమాట. ఇంకా ఇదేమో కొంచెం చికెన్ ఇక్కడిదనమాట, అయిపోయింది ఇంకా కంప్లీట్గా. సో పోచమ్మ కాడది. మళ్ళీ నెక్స్ట్ అమ్మో ఇవన్నీ ఇక్కడ ఖాళీ లేదనమాట, మొత్తం ఇంకా సర్దేసుకోవాలి. ఇంకా ఇదేమో బగారా రైస్ అనమాట, ఇంకా కొంచెం అంత ఉంది. సో ఇప్పటికి సరిపోద్ది అనమాట. ఇది ఒక కేజీన్నర వండిన ఫుల్ అయిపోయింది. ఇంకా ఇదేమో వైట్ రైస్, ఇంకా పూరీలు ఇంతకుముందే చేసినాము, తలా మూడు తిన్నాం తిన్నాం అనమాట. ఇంకా పొద్దున్న నుండి మధ్యాహ్నం మూడు వరకు సో పని సరిపోయింది. ఇంకా ఇది చికెన్ ఉంది, ఓపెన్ చేయలేదు ఇంకా, అంటే ఓపెన్ చేసినాము ఇంట్లోకి వెళ్ళి తీయలేదన్నమాట. సో ఎంత ఉంది ఇంకా ఇది. ఇక్కడేమో పచ్చి పులుసు చేసినాను ఇవాళ, ఇంకా పాలు ఉన్నాయి. సో ఇది కూడా కొంచెం పచ్చి పులుసు అందులోకెళ్ళి ఇంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. ఇవి మాత్రము మేము కోడి కాళ్ళుని అవి ఉంటాయి కదా ఫ్రై చేసుకున్నాం అనమాట. టీటుకు ఇష్టం అనమాట ఆ రెండు. ఇంకా ఇది చికెన్ సూప్ అనమాట.
ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అక్కడ పెట్టేసినాను. ఇంకా ఇది కొంచెం పులిహోర పులుసు ఎప్పుడుదో అనమాట. సో ఇవాళ ఇవి గిన్నెలు అవి ఇట్లాగే ఉన్నాయి, ఒకేసారి తోముతాయి. ఇవి ఇందులో కూడా ఉన్నాయి, ఇవన్నీ బయట వేసి తోమాలి ఇంకా. సో ఎక్కడ వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. రమక్క వాళ్ళు వచ్చిండ్రు వెళ్ళిపోయిండ్రు అనమాట. ఇంకా పిల్లలేమో టీవీ చూసుకుంటున్నారు. మా ఊరిగడికేమో లివర్ అది చక్కగా ఫ్రై చేసి పెట్టినాను అనమాట. ఇంకా సో ఇదంతా కామ్గా ఉంది, కొంచెం వర్షం పడి తగ్గిపోయింది ఇప్పుడు. ఇంకా ఇట్లా ఉంది. ఇంకా షెడ్లో కూర్చుంటాను నేను. ఇంకా పొద్దున్న నుంచి అసలు ఇట్లా ఉరగలేదనమాట. సో ఇది ఇంకా నిన్న నిన్న కొంచెము మొన్న శ్రావణ శుక్రవారం అయింది కదా, ఇంకా ఆ పని సరిపోయింది. ఇంకా నిన్ననేమో అవన్నీ సర్దుకోవడం అవి ఇవి నిన్న పని సరిపోయింది. ఇంకా ఇవాళ ఇది పని అనమాట. ఇంకా మూడు రోజులు మా సోనికి సెలవు వస్తే మూడు రోజులు ఫుల్ బిజీ అయిపోయింది. ఇంకా ఎక్కడికో ఎక్కడికో వెళ్దాం అనుకున్నా, రెండు టూర్లు ప్లాన్ ఉండే, అవి ఏవి కాలేదనమాట. వీడియో ఈ రోజు ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు బాగున్నాయి అవి. అట్లా హ్యాంగింగ్ పెట్టేసినాం. ఇంకా చిన్నగా మట్టి వేసి ఏమైనా చిన్న చిన్న ఫ్లవర్స్ వేస్తాం, ఇంకా చిన్నగా అందులో పెరిగేవి మాత్రమే. సో ఉంటానండి. Thank you. Me Jyothi. Bye.